Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఏడో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో దిగుమతి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయనేది. నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. దిగుమతి అయితే కనుక ఏమీ తగ్గలేదన్నమాట. ఈ భాగ్యలక్ష్మి మండీ లైన్ కానీ, పీజేఆర్ మండీ లైన్ కానీ చూసుకుంటే, టీవీఎస్ మండీ లైన్ చూసుకున్నా కానీ అన్నీ ఓవరాల్గా మార్కెట్ మొత్తం చూసుకుంటే నిన్న ఎలా దిగుమతి వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ రోజు అయితే కనుక నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిన్న, ఈరోజు కాదు నిన్న అయితే కనుక టాప్ ధర నాలుగు వందలు అయితే పడింది ఫ్రెండ్స్. ఈరోజు ఇంకెలా ఉంటుందో ధరలు స్టార్ట్ అయితే కానీ తెలియదు అనమాట. ఇంకా ధరలు అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇది తెల్లారితో మార్నింగే వస్తుంది వీడియో, అందుకనేసి ధరలు స్టార్ట్ అయినాక వేరే వీడియో మళ్ళీ ఎంత ఉన్నాయనేది పెడతాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరుకు అనేది ఎక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ధరలు ఎలా ఉంటాయో చూడాలి.